ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున మరొకసారి మనము దేవుని యొక్క వాక్యమును ధ్యానించుటకు, దేవుని యొక్క సన్నిధిని అనుభవించుటకు ఇక్కడ కూడి ఉన్నాం. మరి దేవుడు నాకిచ్చిన నడిపింపును బట్టి ప్రతి ఉదయం దేవునితో సహవాసం అనేటువంటి ఈ కార్యక్రమము ద్వారా మరి దేశము కొరకు, దేశములో ఉన్నటువంటి పరిస్థితులన్నిటినీ మనము జ్ఞాపకము చేసుకుంటూ ప్రార్థనలో ఏకీభవిస్తూ దేవుని సన్నిధిలో మొరపెట్టుటకై దేవుడు నాకిచ్చినటువంటి నడిపింపును బట్టి దేవునికి కృతజ్ఞుడను. దేవుడు నన్ను ఆత్మీయంగా అభివృద్ధిపరచుటకు, ప్రార్థనా పరుడుగా తీర్చిదిద్దుటకు, అలాగే నా దేశములో జరుగుచున్న ఘోరమైనటువంటి ఆకృత్యాలను బట్టి దేవుని సన్నిధిలో మొరపెట్టుటకు దేవుడు నాపై ఉంచినటువంటి ఈ భారమును బట్టి నేనెంతో దేవునికి కృతజ్ఞుడనై ఉంటూ ఉన్నాను. ఆయన నాకు ఇచ్చిన ఈ పనిని బట్టి దేవుడు మొరపెట్టుటకు, దేవుని సన్నిధిలో అంగలార్చుటకు, దేశము కొరకు, దేశములో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ప్రార్థన చేయుటకై దేవుడు నా మనస్సులో ఉంచిన ఈ భారాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ మనము చదవబడినటువంటి లేఖన భాగములో దేవుని సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడు. దేవుడి సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడు. ఆయన గనక నిలిచి ఉండకపోతే ఈరోజు మనకు మనుగడ లేదు. ఆయన ఉండుట వలన మనము ఈరోజు సజీవులముగాను, ఆయనకు సాక్షులముగాను, ఆయనను స్తుతిస్తూ ఆరాధిస్తూ అనేక మందికి దేవుని సువార్తను, దేవుని మాటలను, దేవుని సన్నిధిని అనుభవింపచేయుటకు దేవుడు మనకిచ్చినటువంటి మంచి స్థితిని బట్టి మనము దేవునికి స్తుతులు చెల్లించవలసిన వారమై ఉంటున్నాం. దేవుడు మన పక్షమున ఈరోజు నిలిచి ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథములో నూట పద్దెనిమిదో కీర్తన ఆరో వచనములో చూచినట్లయితే, యెహోవా నా పక్షమునున్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు. దేవుడు మన పక్షమున నిలిచి ఉన్నాడు. అంతేకా, ఆయన మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం, దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? ఈరోజు దేవుని పరిచర్య చేస్తున్న దైవజనులు, దైవాలు ఎన్నో త్యాగాలు చేసి వారిని వారు సమర్పించుకుని ప్రాణార్పణములు, దేహములు సజీవ యాగముగా దేవునికి అర్పించి, ప్రాంతము గాని ప్రాంతం, జనము గాని జనం, భాష గాని భాష, అలవాటులు లేని అలవాటులు, అలాంటి జీవితాన్ని కలిగి దేవుని వారు అనేక స్థలాలకు వచ్చి ప్రభు కొరకై పనిచేస్తున్న వారి జీవితంలో ఎన్నో శోధనలు, ఎన్నో నిందలు కలుగుతున్నప్పుడు చాలా సమయాలలో మనం కృంగిపోతూ ఉంటాం. అయ్యో, నేను ఇక్కడ ఒంటరిగా ఉన్నాను, నాకెవ్వరు లేరు, అయ్యో నేనొక్కడినైపోయాను అని మనము చాలాసార్లు చాలా మరి కృంగిపోయిన దినాలు, సమయాలు ఎన్నో ఉన్నాయి. అయితే నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని వాక్యం చెప్పుచున్నది, దేవుడు మన పక్షమున ఉన్నాడు, యెహోవా నా పక్షమున ఉన్నాడు. అంతేకా, ఆయన మన పక్షానున్నాడు. అంతేకా, మన పక్షమున ఆయన నిలిచి ఉన్నాడు అనేటువంటిది మనము గ్రహిస్తే చాలు. ఇక మన జీవితంలో నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు? యెహోవా నా పక్షమును వహించి నాకు సహకారి అయి ఉన్నాడు. నా శత్రువుల విషయమై నా కోరిక నెరవేరుట చూచెదను. మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మనుష్యులను నమ్ముకొనుట కంటే. ఈరోజు దేవుడు మన పక్షమునున్నాడు అనేటువంటి దానిని మనము మర్చిపోయి మనుష్యుల వైపు చూస్తూ ఉన్నాం, మనుష్యులను నమ్ముకుంటున్నాం. ఆయన వస్తే బాగుండు, వీళ్ళు వస్తే బాగుండు, వీళ్ళు మాట్లాడితే బాగుండు, వాళ్ళు మాట్లాడితే బాగుండు. ఎవ్వరి వల్ల ఏ ప్రయోజనము లేదు. దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? దేవుని యొక్క కార్యాలు మనము చూస్తున్నప్పుడు, దేవుని యొక్క కార్యాలు మనము అనుభవిస్తున్నప్పుడు మనం ఒకటే గ్రహించాలి. అదేమిటంటే దేవుడు నాతో ఉన్నాడు, దేవుడు నా పక్షాన తన కార్యాన్ని జరిగిస్తున్నాడు. యెహోవా నా పక్షమున వహించి నాకు సహకారి అయి ఉన్నాడు. సహకారి అనేటువంటి మాటను చాలా గూఢంగా ఆలోచన చేస్తే అది గొప్ప మర్మం. సహకారి అయి దేవుడు మనకు సహకారిగా ఉండుట అంటే మనం ఎంత ధన్యులమో తెలుసా? ఈ లోకములో నీకు ఎవ్వరు సహకరించినా సహకరించకపోయినా దేవుడే నీకు సహకారి అయి ఉన్నాడు. దేవుడే నీ పక్షాన పనిచేస్తున్నాడు. దేవుడే నీతో ఉండి నీవు చేయవలసిన కార్యములలో, నీవు చేయలేక వెనుదిరిగిన కార్యములలో నీకు అసాధ్యమని చెప్పి నీవు మౌన స్థితిలోనికి వెళ్ళినప్పుడు దేవుడు నీ పక్షాన అసాధ్యమైన వాటిని సాధ్యపరిచాడు.
నీవు మౌన స్థితిలోకి వెళ్ళినప్పుడు ఆయన మన పక్షాన ఒక గొప్ప కార్యాన్ని, గొప్ప స్వరముతో ఆయన కార్యాలు చేశాడు. ఈరోజు ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని రాజ్యమును కట్టుటకు, దేవుని ప్రణాళికను నెరవేర్చుటకు, దేవుని దర్శనమును పట్టుకొని దేవుని వైపు చూస్తూ ఈ లోకములో దేవుని కొరకై పనిచేయుటకు నిన్ను నీవు సమర్పించుకుని ప్రభు కొరకు జీవిస్తున్న మీ జీవితములో మీ పక్షాన్ని ఎవరున్నా లేకపోయినా దేవుడు మన పక్షానున్నాడని వాక్యం చెప్పుచున్నది. కనుక ఆ యొక్క వాక్యమును బట్టి మనం ఎంతగానో సంతోషించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి యెహోషువ గ్రంథము పదవ అధ్యాయము నలభై రెండో వచనాన్ని నేను చదువుతున్నాను. దయతో వినమని ప్రభు నామమును మీకు మనవి చేస్తున్నాను. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఇశ్రాయేలీల పక్షముగా యుద్ధము చేయుచుండెను కనుక ఆ సమస్త రాజుల అందరినీ వారి దేశములను యెహోషువ ఒక్క దెబ్బతోనే పట్టుకొనెను. గమనించండి, దేవుడైన యెహోవా ఇశ్రాయేలీల పక్షముగా యుద్ధము చేయుచుండెను. అది మన పక్షాన దేవుడే యుద్ధము చేస్తున్నాడు. మన పక్షాన దేవుడే తన కార్యములు జరిగిస్తూ ఉన్నాడు. కనుక దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? దేవుడు మనతో ఉన్నంత కాలము మనకు ఏ భయము, ఏ దిగులు లేదు. మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగో వచనములో చూచినట్లయితే, చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు కనుక మీరు వారిని జయించి ఉన్నారు. వారు లోక సంబంధులు గనక లోక సంబంధులైనట్టు మాటలాడుదురు, లోకము వారి మాట వినును. మనము దేవుని సంబంధులము, దేవుని ఎరిగిన వాడు మన మాట వినును.
దేవుణ్ణి ఎరిగినవాడు మన మాట వినును, దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు. ఇందువలన మనము సత్య స్వరూపమైన ఆత్మ ఏదో, భ్రమపరుచు ఆత్మ ఏదో తెలుసుకొనుచున్నాము. ప్రియులారా, మీరు దేవుని సంబంధులు. ఎందుకంటే దేవుడు మన పక్షానున్నాడు కాబట్టి మనము దేవుని సంబంధులం. ఈరోజు దేవుని సంబంధులముగా మనలను మనము నిర్మించుకొనవలసినటువంటి బాధ్యత మనపై ఉంటుంది. ఎందుకంటే దేవుడు మన పక్షమున వ్యాజ్యమాడుచున్నాడు. దేవుడు మన పక్షమున నిలిచి ఉన్నాడు. నా ప్రియ దైవజనులారా, నా ప్రియ దేవుని బిడ్డలారా, నేడు మనము మన దేశం క్రైస్తవులపై ఒక చిన్న చూపు, క్రైస్తవులను అణిచివేయాలని, దైవజనులను పాడు చేయాలని, దేవుని సంఘాలను భ్రష్టు పట్టించాలని ఈ లోకములో ఉన్న అపవాది శక్తులు ఏకమై మన మీదికి లేచినను మన పక్షాన దేవుడున్నాడు కాబట్టి మనము భయపడకూడదు. దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? ఇశ్రాయేలీల పక్షమున దేవుడు యుద్ధము చేయుచున్నాడు. యుద్ధము యెహోవాదే, యుద్ధము మనది కాదు. మనము పోరాడునది శరీరులతో కాదు గాని ఆత్మ సంబంధమైన పోరాటం. అంధకార దురాత్మల సమూహములతో మనము పోరాడుచున్నాము అనేటువంటిది మనము గ్రహించాలి. ఈరోజు మానవుని యొక్క జీవితం చాలా విలువైనటువంటిది. ఆ విలువైన జీవితం విలువ లేకుండా పోతున్న ఈ దుర్దినాలలో నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ దైవజనుడా, దైవజనురాలా, లే, మన దేశము కొరకు, దేవుడు మనకు అప్పగించిన పని కొరకు భారముతో కన్నీరు కార్చుదాం, మొరపెడదాం, దేవుని యొక్క సహాయమును పొందుకుందాం. దేవుడు ఏ ఒక్కరు నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు అని ఆయన మన పక్షాన ఎన్నో కార్యాలు చేస్తున్నాడు. కనుక అలాంటి గొప్ప కార్యాలను మనం రుచి చూడవలసిన వారమై ఉంటూ ఉన్నాం. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనములో, వారు వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై యున్నందున వారు నీపైన విజయము పొందజాలరు. ఇదే యెహోవా వాక్. ఎంత గొప్ప దేవుడు మనము కలిగి ఉన్నాం. వారు నీతో యుద్ధము చేయుదురు, కానీ నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీపైన విజయము పొందజాలరు. మనపై ఏ వ్యక్తికి విజయము లేదు, అపజయమే. దుష్టుడు, దుష్టుని సంబంధులు అపజయాల పాలవేరే కానీ ఎక్కడ జయము పొందినట్లు చరిత్రలో లేదు. ఎందుకంటే దేవుడు మన పక్షానున్నాడు. దేవుడు మన పక్షమునుండగా మనమేమందుము? ఇట్లుండగా దేవుడు మన పక్షమునున్నాడు. మనము ధైర్యముగా ప్రభు పరిచర్యలో ముందుకు సాగిపోవలసిన వారమై ఉంటున్నాం. పరిశుద్ధ గ్రంథం యాభై నాలుగవ యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుతున్నాను. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. మీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ఎన్ని రాజ్యాంగాలు మార్చినా, ఎన్ని శాసనాలు తీసుకొచ్చినా, ఎంతమంది ఎన్ని అర్జీలు అప్లికేషన్లు పెట్టినా నీకు విరోధముగా ఏ ఆయుధము వర్ధిల్లదు. ఎందుకంటే దేవుడు మన పక్షానున్నాడు. ఈ యుద్ధము యెహోవాదే. అందుకనే నా ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేవుని వైపు చూద్దాం, దేవుని పని నమ్మకంగా చేద్దాం, దేవుని శక్తిని కలిగి దేవుని మహిమతో దేవుని యొక్క రాజ్యాన్ని కడదాం. అనేక ఆత్మలను ప్రభు సన్నిధికి తీసుకొద్దాం. దేవుని శక్తివంతమైనటువంటి జీవితాన్ని మనము కలిగుండి అనేక మందికి మనము మాదిరికరముగుందాం. ఈరోజు దేవుని యొక్క సన్నిధిని అనుభవిస్తున్న మన జీవితంలో మరి మనం చదివినటువంటి ఎనభై రెండవ కీర్తనను జ్ఞాపకం చేసుకున్నట్లయితే, దేవుని సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడు. దేవుడు నిలిచి ఉన్నాడు నీ నా పక్షాన. దేవుడు మన పక్షమునున్నాడు. మనమేల భయపడవలెను? ఆయన మన పక్షాన యుద్ధము చేయుచున్నాడు. ఆయన మన పక్షమునుండగా ఏ ఒక్కరికి జయము కలగదు. ఆయన మనతో ఉన్నంత కాలం మనకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అని మనము గుర్తించి గ్రహించి దేవునికి నమ్మకమైనటువంటి పరిచర్య చేద్దాం. దేవుని యొక్క రాజ్యమును విస్తరింపచేద్దాం. నశించిపోతున్న ఆత్మలను ఆయన సన్నిధానమునకు తీసుకొద్దాం. దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.